వెనక్కి తీసుకోవాలి కరెంటు బిల్లు పెంపుదలను. వర్ధిల్లాలి సిపిఎం. తగ్గించాలి పెంచినటువంటి కరెంటు ఛార్జీలను, తగ్గించాలి పెంచినటువంటి కరెంటు ఛార్జీలను, వెనక్కి తీసుకోవాలి స్మార్ట్ మీటర్లను, వెనక్కి తీసుకోవాలి స్మార్ట్ మీటర్లను. నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యుత్ చట్టం కొత్తగా తీసుకొచ్చింది. ఈ చట్టం వలన విద్యుత్ రంగాన్ని మొత్తాన్ని కూడా ఆదాని అంబానికి అప్పచెప్పాలనే ఉద్దేశంతో ఈ చట్ట సవరణ చేస్తా ఉంది. ఇప్పటికే అమెరికా కంపెనీ అమెరికాలో ఉన్నటువంటి కంపెనీ ఆదాని పదిహేడు వందల కోట్ల రూపాయలు మన ఆంధ్ర డబ్బుల్ని దోచుకున్నట్టుగా పత్రికల్లో వచ్చింది. అదేవిధంగా స్మార్ట్ మీటర్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే ఆ ప్రవేశపెట్టినటువంటి స్మార్ట్ మీటర్ని ఈరోజు కూటమి ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. ఈ స్మార్ట్ మీటర్ల యొక్క ధర ఒక్కొక్కటి ముప్పై ఆరు వేల రూపాయలు స్మార్ట్ మీటర్ ధరని బిగిస్తా ఉంది. అయితే ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అనే ఉద్దేశంతో స్మార్ట్ మీటర్లు ఫ్రీగా బిగించి తర్వాత నెల నెల బిల్లులో కలపటానికి ఈ ప్రభుత్వం యోచన చేస్తా ఉంది. కాబట్టి పెంచినటువంటి కరెంటు బిల్లులు వెంటనే వెనక్కి తీసుకోవాలి. విద్యుత్ సర్దుబాటు బిల్లుల పేరుతోటి, విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యుత్ కుంభకోణానికి పాల్పడినటువంటి ఆదానీని, మోడీ ప్రభుత్వాన్ని కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే పెంచారో కరెంటు ఛార్జీలని వెనక్కి తీసుకోవాలి, స్మార్ట్ మీటర్లు బిగించినటువంటి విధానాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మోడీ ప్రభుత్వం చెబుతా ఉంది స్మార్ట్ మీటర్ల వల్ల మీకు ఇబ్బంది లేదు, మేమే దాన్ని నిర్వహిస్తామని చెబుతా ఉంది. మీ అందరు కూడా గమనిస్తే గ్యాస్ విద్యుత్ గ్యాస్కు సంబంధించి సబ్సిడీ ప్రకటించింది, తర్వాత సబ్సిడీ నిదానం కూడా ఎత్తేసింది. అదేవిధంగా ఈరోజు సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ రీఛార్జ్ ఎలా జరుగుతూ ఉంది? మనం ముందు అడ్వాన్స్ కడితేనే మన సెల్ ఫోన్ వస్తూ ఉంది. ఎప్పుడైతే రీఛార్జ్ ఆగిపోద్దో అప్పుడు మన ఫోన్ ఆగిపోద్ది. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగించడం వలన విద్యుత్ అర్ధరాత్రి కాడ కూడా ఆగిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్ల బిగ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.